బట్టలు దానం చేస్తున్నాము అంటే అది చాలా మంచి విషయం. మన బట్టలు ఇతరులకు ఉపయోగపడుతున్నాయి అంటే అది మనకు ఎంతో తృప్తినిస్తుంది. అయితే వస్త్రాలను దానం చేయడంలో కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. అన్ని రోజులు కూడా పాత బట్టలు దానం చేయడానికి పనికిరావు. అయితే పాత బట్టలు దానం చేయడానికి అనుకూలమైన రోజులు ఏంటి, అలాగే ఏ విధంగా దానం చేస్తే మనకు మంచి ఫలితం దక్కుతుందో చూద్దాం. బట్టలు దానం చేయడం అనేది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా మనం మంచి మనసుతో శుభ్రం చేసినటువంటి బట్టలను అవసరంలో ఉన్నవారికి దానం ఇవ్వాలి. అయితే ఈ వస్త్రాలను దానం చేయడం అనేది ఇతరులకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో వాటిని దానం చేస్తాము. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలను పాటించినట్లయితే అది తీసుకున్న వారికి అలాగే ఇచ్చిన వారికి ఇద్దరికీ కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఒకవేళ తప్పుగా చేస్తే మాత్రం అది ప్రతికూల ఫలితాలను కూడా ఇస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. మనం రోజు వాడే బట్టలను కొన్ని కారణాల కారణంగా ఇతరులకు దానం చేయవలసి వస్తుంది. అటువంటి బట్టలను ఇతరులకు ఇస్తే మనకు ఎంతో కొంత పుణ్యం దక్కుతుంది తప్ప దానితో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఆ బట్టలను దానం చేసే ముందు ఖచ్చితంగా వాటిని శుభ్రం చేసి ఇయ్యాలి. ముఖ్యంగా ఉప్పు నీటితో కడగడం కానీ లేదా సబ్బుతో శుభ్రం చేసి ఎలాంటి మరకలు లేకుండా ఉతికినటువంటి బట్టలను దానం చేయాలి. అలాగే మనం దానం చేసేటప్పుడు కూడా మన మనసు చాలా స్వచ్ఛంగా ఉండాలి. అలాగే ఈ డ్రెస్ నాకెంతో ఇష్టమని, కొన్ని సందర్భాలలో మాత్రమే వేశాను అని, ఇవి చాలా కొత్తవి అని, అలాగే వీటిని పడేయకండి అని ఇలాంటి సూక్తులు చెప్తూ దానం చేయకండి. ముఖ్యంగా మీరు మనస్ఫూర్తిగా మీకు వద్దు అనుకున్న బట్టలను మాత్రమే ఇతరులకు దానం చేయండి తప్ప మీ గొప్పలను చూపించుకోవడానికి దానం చేసే ప్రయత్నం చేయకండి. అలాగే దానం చేయడం అనేది ఇతరులకు ఏదో ఫోటో దిగి ప్రచారం కోసం మాత్రం అస్సలు చేయకండి. ఇంకా బట్టలను దానం చేసేటప్పుడు ముఖ్యంగా అది మీరు శ్రద్ధగా చేస్తున్న పనిగా భావించాలి. మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా ఉండాలి. అలాగే బట్టలను దానం చేసేవారు ఉదయం సమయంలో, అమావాస్య, పౌర్ణమి తిథి ఉన్నటువంటి రోజులలో, ఇంకా శనివారం రోజున దానం చేయడం మంచిది. అలా కాకుండా సాయంకాల సమయంలో అంటే సూర్యాస్తమయంలో, సూర్యుడు లేని సమయంలో దానం చేయకూడదు. ఇంకా అమావాస్య, పౌర్ణమి తిథి కాకుండా మిగతా ఏ తిథిలో ఉన్నటువంటి రోజున కూడా దానం చేయడం మంచిది కాదు. అయితే శనివారం రోజున ఏ తిథి ఉన్నా కానీ బట్టలను దానం చేయవచ్చు. ఈ విధంగా మనం చేసే దాన ధర్మాలు ఇచ్చిన వారికి అలాగే తీసుకునే వారికి ఇద్దరికీ కూడా మంచి చేస్తాయి. ఇది శాస్త్రీయంగా కూడా నిర్ధారించబడిన విషయం.